చిత్తూరు జిల్లా సదుం మండలం పర్యటనకు వెళ్తున్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్కు పులిచెర్ల మండలం దిగువపోకలవారిపల్లి సమీపంలో పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Kuruba corporation director Uyyala Ramana, single window అధ్యక్షుడు లెక్కల ధనంజయ నాయుడు, టీడీపీ నాయకుడు కుమార్ రెడ్డి, బండ్ల రమేష్, ముల్లంగి వెంకటరమణ, మురళీనాయుడు, కొండ మురళి, మహేష్, అన్వర్ బాషా, మల్లెల సురేష్, మునిరత్నం, పాఠశాల కమిటీ చైర్మన్ అస్రఫ్, నూర్ బాషా, సయ్యద్ బాషా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.